Hi hello friends, welcome back to your channel. నేను మీ Revathi. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు నేనైతే మా అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చాను అనమాట. ఇప్పుడు నేను మా అక్క కలిసి అలాగ సరదాగా కాసేపు టైం స్పెండ్ చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాము. ఇదిగో వీడు వచ్చేసి మా అక్కల బాబు. హాయ్ చెప్పు. హాయ్ జస్విక్, హాయ్ హాయ్. అల్లరిగో మా హీరో గారు చూడండి, మెట్లు ఎక్కేసి వెళ్ళిపోతున్నారు పైకి. ఫస్ట్ అయితే సిఎంఆర్ సెంట్రల్కి అయితే బయలుదేరామన్నమాట. ఇంటి నుంచి బయటకు వచ్చాము, నడుచుకుంటూ వెళ్తున్నాం అలాగా. మా సెంట్రల్కి వచ్చేసాము. మా సెంట్రల్కి వచ్చాము. ఇప్పుడైతే లోపలికైతే వెళ్తున్నాం. లోపలికైతే సెంట్రల్కి వచ్చాము. కానీ ఏం చేస్తాం మాకు కూడా తెలీదు. జస్ట్ ఒకసారికి పైనుంచి కింద వరకు అలా తిరిగేసి వెళ్ళిపోతాం. నెక్స్ట్ టైం యానివర్సరీకి ఇవన్నీ తీసుకుందాం మనం. Daddy hi, Niyansh hi, hi hi చెప్పు డాడీ హాయ్. ఏరా కొత్తగా చూస్తున్నావు నువ్వు? Hiyansh hi, bye daddy. Jasvik దా చూడు, వీడొచ్చేసి తమ్ముడు, వీడొచ్చేసి అన్నయ్య. ఇద్దరికి 13 days gap. Hiyansh బాబు, డాడీ, చిన్నడు, హియాన్ష్ డాడీ. అమ్మ వెళ్ళిపోతున్నారు వాళ్ళు. హియాన్ష్ డాడీ కమ్ here. చిన్న బాబు, చిన్న బాబు పద. టికెట్ తీసుకోలేమనే లోపలికి. హియాన్ష్ బాయ్. ఎల్లు ఎల్లు ఎల్లు, పద నువ్వు పద పద. హియాన్ష్ పద డాడీ. డాడీలు, చిన్న బాబులు, మా ఏటి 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 డాడీ. హియాన్ష్ ట్రైన్ ట్రైన్ దా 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 దా. హాయ్ చెప్పు. హాయ్, టాటా టాటా, బీబీ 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 పడిపోతావు. అడే.
మా వాడైతే మరీని అన్నీ ఎక్కేస్తాడంట. ఒరే పడిపోతావురా అంటే అయినా సరే చెప్పిన మాట వినట్లేదండి బాబు. వీళ్ళతో వచ్చాం కానీ అస్సలు ఒక్క దగ్గర నించోవట్లేదు. చూడండి, అన్నీ ఎక్కేస్తారంట వీడు. వీళ్ళ తీసుకొని లోపలికైతే వచ్చాం కానీ అస్సలు అయితే ఆగట్లేదు, చెప్పిన మాట కూడా వినట్లేదు.
Bye daddy, tata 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 tata.
Single single game అయితే ఆడినెవరంట. కార్డ్స్ అయితే తీసుకోమన్నారు. కానీ కార్డ్స్ తీసుకున్న తర్వాత వీళ్ళు కానీ ఎక్కి ఆడకపోతే అనవసరంగా మనీ వేస్టే కదండి. మేమైతే ఎక్కి ఆడలేము కదా, అందుకని చెప్పి కార్డ్ అయితే తీసుకోలేదు. అలాగే సింగిల్గా కూడా అయితే ఎక్కించట్లేదు, జస్ట్ అలా నార్మల్గా కూర్చోబెట్టి ఫొటోస్ తీస్తున్నాము.
గేమ్స్ ఆడతా ఫ్రెండ్స్, గేమ్స్ ఆడతా డాడీ. ఉమ్మ పెట్టి అందరికి ఉమ్మ పెట్టాడు, ఉమ్మ పెట్టి ఉమ్మ.
పోనీ మేమైనా ఆడదామంటే మాకు ఈ గేమ్స్ ఆడడం రాదు. ఈ చెట్టు తర్ర భలే ఉంది కదా, లోపలికైతే ఎగ్జిట్ అయితే లేదు. ఇంక గుర్రం పైన అయితే కూర్చోబెట్టాము ఇద్దరిని. మా వాడైతే ముందు వెనక తెగ ఎతికేసుకుంటున్నాడు. వాళ్ళ పక్కన ఉన్న పెద్దమ్మకి అయితే పిలుస్తున్నాడు, ఎలా ఊగాలా ఎలా ఆడాలా అని చెప్పి. అబ్బా, ఈ టెడ్డీ బేర్ భలే నించుంది కదండి పడిపోకుండానా. ఇంకా రాజ్యం అంతా మావాడిదే, మొత్తం అంతా తిరిగేసుకుంటున్నాడు వాడే. ఏదో తెలిసిన ప్లేస్కి వచ్చినట్టయితే తిరిగేస్తున్నాడు తెగ.
బీబీ చేయి డాడీ, బీబీ హియాన్ష్ బీబీ చేయి, BB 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 B. వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు. రైట్ రైట్ పద.
చేస్తున్నట్టున్నాడే.
స్టార్ట్ హియాన్ష్ హియాన్ష్ టాటా జీ చేయి జీ చేయి జీ.
పైనుంచి కిందకి చూస్తుంటే వ్యూ మాత్రం చాలా బాగుందండి, అదిరిపోయింది. ఇంకొంచెం పైకి అయితే వెళ్ళాము, ఇంకా లోపల నుంచి అయితే బయటకు వస్తాము. ఇంకా ఇక్కడ చూడండి, మనం చిన్నప్పుడు ఇలాంటివి రూపాయికి 2 రూపాయలకి కొనుక్కొని తినేవాళ్ళం, పీచు మిఠాయిలు అలాగే రకరకాల చాక్లెట్లు.
భలే పెట్టారు కదా. చెప్పు చూడు, భలే ఉంది చూడు.
కానీ ఇప్పుడు చూడండి డబ్బాల్లో వేసి 100 గ్రామ్స్ 250 అంటండి. ఇప్పుడు ఇలాగ అమ్మేస్తున్నారు. ఇప్పుడైతే పైన కొత్తగా రెస్టారెంట్ అయితే పెట్టారు, అక్కడికైతే వెళ్ళాము మేము.
ఎక్కడికే?
ఏమైనా తిందాం అనుకున్నాం కానీ ఏటి వీళ్ళతో అసలు తినడానికి కూడా అయ్యేటట్లేదు. కూర్చోమంటే కూర్చోరు, పారిపోతూ ఉంటున్నారు అటు ఇటును. వీళ్ళు కాసుకునేసరికి సరిపోతుంది.
హలో పాప పాప, హలో పాప. అయినా మనం దాన్ని డ్రైవ్ చేయలేము, చాలా బరువుగా ఉంటది.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. దా దా.
299కే పిజ్జా బర్గర్ ఏదో వస్తుందని చెప్పి తిందామని చెప్పేసి అయితే వెళ్ళాము. కానీ వాళ్ళేమో ఇక్కడ అలా అవ్వదండి, యాప్లో ఆర్డర్ పెట్టుకోవాలని చెప్పేసి అన్నారు. ఇప్పుడు అంత టైం అయితే మాకు లేదనమాట. అందుకే ఇంక బయటకు వచ్చేసాము. ఇంకా ఐటమ్స్ చూద్దామని చెప్పేసి అయితే వచ్చామండి. అబ్బా, చూస్తుంటే కళ్ళు తిప్పుకోబుద్ది అవ్వట్లేదు, అంత బాగున్నాయి. ఇవన్నీ తీసుకెళ్ళి కిచెన్లో పెట్టుకొని సర్దుకుంటే భలే ఉంటుంది. చూడండి, ఈ గుర్రం బొమ్మలు ఇవన్నీ ఎంత బాగున్నాయో కదా చూడడానికి. ఇలా ముట్టుకుంటే కిందనే పడితే పగిలిపోయేటట్టే ఉన్నాయి, అంత డెలికేటెడ్గా ఉన్నాయి ఇవి. వెరైటీ వెరైటీ గ్లాసెస్, పూల కుండీలు, అలాగే మనం దేవుడి మూలన పెట్టుకుంటాం పూజా సామాన్లు అన్నీ ఉన్నాయండి. బెడ్స్ నుంచి చైర్స్ అన్నీ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. చాలా బాగుంది. ఇక్కడ కాసేపు అయితే అలా తిరుగుదామని చెప్పి అయితే వచ్చాము. ఇంకా ఈ ఫ్లవర్స్ ఐటమ్స్ చూస్తుంటే అబ్బబ్బా, ఇవి కూడా తీసుకొని ఇంట్లో పెట్టుకోవాలని అనిపించింది. మా వాళ్ళు కూడా అందరూ చూస్తున్నారు ఇద్దరును. ఇప్పుడైతే కిందకు వచ్చేసాము. ఇంకా వీళ్ళ కోసం ఐస్ క్రీమ్ తీసుకుందాం అనేసి ఇంకా నార్మల్ ఐస్ క్రీమ్ అయితే తీసుకుంటున్నాము మా పిల్లల కోసం. వాళ్ళైతే చూడండి, ఆ కోన్లో ఐస్ క్రీమ్ అయితే పెట్టేసి దానికైతే చాక్లెట్ సిరప్ అయితే పెట్టి ఇచ్చేస్తున్నారు. మా వాడికైతే ప్లెయినే తీసుకున్నానండి. చూడండి, పడుకున్నాడు ఇప్పటి వరకును.
మరి మమ్మీకా, డాడీ మమ్మీకా, రియాన్స్ మమ్మీకా,
ఐస్ క్రీమ్ అనగల లేచిపోయాడు. ఇంకా ఐస్ క్రీమ్ వాడే తినేస్తాడంటే నేనైతే పెట్టొద్దు అని అంటున్నాడు. చూడండి, నాకు పెట్టమంటే పెట్టట్లేదు, ఎలా చేస్తున్నాడు.
చేద్దామంటావు మరి?
డాడీ మమ్మీ కట్రా, రియాన్స్ మమ్మీ కట్రా అంటే ఇదే ముక్కు మీద అంటించే చూడు ఐస్ క్రీమ్. రియాన్స్ నాకు.
చూడండి, డబ్బాల్లో చిన్న చిన్న చేపలు అయితే వేసి ఉంచారు. ఇవి కూడా అమ్ముతారంట. చూశాను, బాగున్నాయి. ఇంకా బయటకైతే వచ్చేస్తున్నాము. మా వాడైతే ఇంకా ఐస్ క్రీమ్ తింటూనే ఉన్నాడు. ఇప్పుడు పెట్టాడనమాట. ఎటువైపు చూసి ఆలోచిస్తున్నాడు, అందుకే నాకు ఐస్ క్రీమ్ పెట్టాడు తినడానికి. పర్వాలేదు, ఐస్ క్రీమ్ బాగానే ఉందండి. ఇంకా బయటకైతే వచ్చాము. ఇప్పుడు తినడానికి లంచ్కి అయితే వెళ్ళాలి. మా అక్క వాళ్ళది సీతంపేట అనమాట. సీతంపేట ఉన్న హబీబీ హోటల్కి అయితే వచ్చామండి లంచ్ చేద్దామని చెప్పి. ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. పిల్లలతో అయితే మండికి వచ్చామండి. ఇక్కడైతే బాగా కూర్చొని తినడానికి అవుతుంది కదా, వీళ్ళతో కూడా అయితే అటు ఇటు పరిగెట్టకుండా అయితే ఉంటారు కదా అని చెప్పేసి వచ్చాము. ఇక్కడైతే కూర్చున్నాము. ఒక ప్లేట్ అయితే ఆర్డర్ ఇచ్చాము. ఆర్డర్ అయితే ఇంకా వస్తుందండి. చాలా బాగుంది. ఫస్ట్ టైం వచ్చాను నేను, ఎంత బాగుందో. పడుకోవడానికి కూడా ప్లేస్ అయితే ఉంది. ఇంకా మా ఆర్డర్ అయితే వచ్చిందండి. టేస్ట్ చేశాను, టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. కాస్ట్ వచ్చేసి 550 పడింది, కానీ టేస్ట్ మాత్రం బాగే ఉందండి. మేము ఇద్దరం అయితే తింటున్నాము. మా పిల్లలు ఇద్దరు ఆల్రెడీ తినేశారు. వాళ్ళ కోసం పెరుగన్నం అయితే తీసుకొని వెళ్ళామన్నమాట. వాళ్ళకి పెట్టేసాము, వాళ్ళు తినేశారు. ఇంకా మేమైతే తింటున్నాము. టేస్ట్ మాత్రం బాగే ఉంది. నాకైతే చాలా నచ్చింది. ఫస్ట్ టైం అయితే నేను మండి ఇలా తింటున్నానండి, ఎప్పుడు తినలేదు. ఇంకా తినడం అయిపోయాక ఇంకా ఇంటికి కూడా రిటర్న్ అయిపోయాము. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.